జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. ఈ శనిగ్రహం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారంని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఏదైతే మీనరాశిలో సంచారం వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు కొంచెం శని దేవుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ప్రమేయం, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, మొట్టమొదటిగా గోచారం అంటే రాశి ఫలితాలు వేరు, జన్మ జాతకం వేరు. ఇప్పుడు శని గోచారంలో ఏ ఇంట్లో ఉంటున్నాడు, అది మనకి ఎన్నో స్థానం అవుతుంది. మనం కొన్ని పేర్లు పెట్టాము. ఏలనాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో, అంటే మీ చంద్రుడున్న రాశి నుంచి వెనకీళ్ళు అంటే పన్నెండవ స్థానానికి వచ్చినప్పుడు అక్కడ రెండవ సంవత్సరాలు, జన్మరాశిలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశి తర్వాత వచ్చే ద్వితీయ స్థానం అక్కడ రెండున్నర సంవత్సరాలు, అంటే టోటల్ ఏడున్నర సంవత్సరాలు ఏలనాటి శని అని మనం పిలుస్తాం. తర్వాత చంద్రుడున్న రాశి నుంచి మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అదే మీ రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మీ నక్షత్రం. ఆ చంద్రుడు ఉన్న రాశి నుంచి శని నాలుగవ స్థానానికి వెళ్ళి సంచారం చేసే ఒక కాలాన్ని అర్ధాష్టమ శని అంటాం. చంద్రుడు ఉన్న రాశి నుంచి శని పంచమానికి వెళ్ళినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. చంద్రుడున్న రాశి నుంచి అష్టమానికి వెళ్ళినప్పుడు దాన్ని అష్టమ స్థానం అని అంటాం, అష్టమ శని అంటాం. ఇలా కొన్ని రకరకాలుగా పేర్లతో మనం పిలుచుకుంటూ ఆ శని ఇచ్చే ఇబ్బందులు అది కర్మానుసారంగా మనకి అది మంచి ఫలితాలా చెడు ఫలితాలా అనేది మన జాతకం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శని మీ జా జన్మ జాతకంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలుసుకోండి. శని అంటే ఏంటి? సమాజము, పబ్లిక్. ఒక రాజకీయ వ్యక్తి మంచి పదవిలో ఉన్నాడంటే దానికి రీజన్ శనిగ్రహ ఒక రీజన్ అది ఉంటుంది. శని చాలా చక్కగా ఉంటాడు వాళ్ళ జాతకంలో అని అర్థం. శని బాగుంటేనే రాజకీయంలో ఎదుగుదల కనిపిస్తుంది. ఎందుకు? సమాజం అంతా మిమ్మల్ని ప్రేమించాలి కదా. ఈ వ్యక్తి మాకు రాజకీయ నాయకుడు, ఈ వ్యక్తి మాకు ఎమ్మెల్యే, ఈ వ్యక్తి మాకు సీఎం. ఎందుకు? మెయిన్ శని వలన. శని చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. శని పబ్లిక్, సమాజ సామాజిక పరంగా మనం సమాజంలో ఒక మంచి గౌరవం ఉంటుంది. మన మాట పది మంది వింటున్నారు అంటే దానికి రీజన్ శని మీకు జాతకంలో బాగున్నాడు అని అర్థం. ఏ బద్ధకం లేకుండా, శారీరకంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, బద్ధకం లేకుండా మంచి పనులు చేసుకుంటూ ఆ ఒక మీరు చేసే ఉద్యోగంలో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ఎదుగుతున్నారు అంటే మీ జన్మజాతకంలో శని బాగున్నాడు అని అర్థం. శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో, మీ జన్మజాతకంలో శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి మీరు పది మంది కింద పనిచేసే వాళ్ళు అయ్యి ఉంటారు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది, శారీరకంగా మానసికంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న ఉద్యోగం చేసుకుంటూ చాలా కష్టపడుతూ ఉండవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఎవరి జాతకంలో అయితే శని బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి. సమాజంలో మీకు అప్పుడప్పుడు హాని కలుగ కలగ కలగ చేస్తూనే ఉంటుంది ఈ శని బాగాలేకపోతే. సో మీ జన్మజాతకంలో శని ఎక్కడున్నాడో దాన్ని చూసుకోండి ఒకసారి. శని ఒకవేళ మీకు బాగుంటే మీకు అంత పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు జన్మ శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ అంటే అర్ధాష్టమ శని అని పిలుస్తున్నాం కదా. ఇక్కడ అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని మంచి స్థానంలో ఉన్నాడు, ఓకే. శని అష్టకవర్గ బిందులు కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. సో శని మహాదశ ప్రారంభమైంది, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా మంచి సామాజిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు గోచారంలో చూసుకోండి, శని ఎక్కడ ఉన్నాడు, శని మహాదశ జరుగుతుంది, బాగుంది, ఓకే. గోచారంలో గనక జన్మ శనినో లేదా ఏనాటి శనినో లేదా పంచమ శనినో లేదా అష్టమ శనినో నడుస్తుందా అది కూడా చూసుకోండి. అక్కడ అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అక్కడ కనుక సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చి మీకు శని మహాదశ జరుగుతూ ఉంటే కొంచెం ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. కొంచెం కామా వేస్తాడు. శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్. ఎవరికైతే శని మహా ఈ ఏలాంటి శని, ఈ చతుర్థ శని, పంచమ శని, జన్మ శని, అష్టమ శని జరుగుతూ ఉండి చంద్ర మహాదశ కనుక జరుగుతూ ఉంటే, లేదా కేతు మహాదశ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ జరుగుతూ ఉంటే అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. అలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇవన్నీ అర్థమవ్వాలని చెప్తున్నాను. అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్, దశ చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఏనాటి శని ఇబ్బంది పెడుతుందా, లేదా అష్టమ శని ఇబ్బంది పెడుతుందా, లేదా పంచమ శని ఇబ్బంది పెడుతుందా అని తెలుసుకోవచ్చు. తర్వాత శని ఒక ఒక రాశికి అంటే ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు పంచమానికి వచ్చినప్పుడు పంచమ శని అంటాం కదా, దాన్ని పంచమ శని అన్నప్పుడు పంచమ స్థానానికి వచ్చినప్పుడు పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, బుద్ధిశక్తి, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన స్కిల్స్ ఎలా ఉంది, తర్వాత మనము ఇతరుల మీద జలసిగా ఫీల్ అవుతున్నామా లేదా, మనకి ఒక గుర్తింపు, రికగ్నైజేషన్ అని అంటాం, దాన్ని కూడా పంచమ స్థానం మీద చూసుకోవాలి మనము. సో ఇలా పంచమ స్థానానికి వచ్చినప్పుడు శని అంటే కర్మకారకుడు. మన ఆలోచన విధానం ఎలా మారుతుంది అంటే, ఎందుకు నేను కష్టపడాలి, ఎంత కష్టపడినా ఇరవై వేలు సంపాదిస్తలేను, షార్ట్కట్లో వెళ్దాం, బెట్టింగ్లు, జూజాడము అలాంటి ఆలోచన ఇస్తాడు. మీ దశ ఆ టైం ఆ సమయంలో మీకు దశాభుక్తి కనుక బాగా జరుగుతూ ఉంటే, ఓ ఇది తర ఇది రాంగు, మళ్ళీ డబ్బులు పోతే ఎందుకు లేబ్బా మనకి అని అని ఒక మీరు కొంచెం సైడ్ అయిపోతారు. అదే కనుక దశాభుక్తి బాగాలేదు, పంచమ శని వచ్చినప్పుడు మీరు బెట్టింగ్లు ఆడడము, ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఉద్యోగం ఇప్పిస్తానని ఎవరో చెప్ప చెప్పగానే ఎవరికో తెలియని వ్యక్తికి ఒక ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇవ్వడము, అక్కడ డబ్బులు నష్టపోవడము, ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు లాస్ అవ్వడము, ఇలాంటివి పంచమ శని. అర్ధాష్టమ శని అంటే మానసిక పరంగా ఇబ్బంది పెడతాడు. అప్పుడు పంచమ శని వచ్చినప్పుడు ఒకలాగా, చతుర్థ శని వచ్చినప్పుడు ఒకలాగా, జన్మశని వచ్చినప్పుడు అవమానాలు, అపవాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలా ఒక్కొక్కరా ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా ఫలితాలు ఇస్తాడు. తర్వాత అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చాడు? ఇప్పుడు మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో చూసుకోండి, మీనరాశిలో ఎన్ని బిందువులు ఇచ్చాడు. తర్వాత ఈ జన్మశని, అష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఎగైన్ శనిదేవుడికే పూజలు చేసుకోవడము, ఏ నీల రంగు జంప్ స్టోన్ వేసుకోవడము, నల్ల నల్ల వస్తువులు తొడుక్కోండి అని చెప్తుంటారు కొంతమంది. అది ఎందుకు చెప్తారో నాకే అర్థం కాదు. ఇంతవరకు నేను నాకు అసలు జ్యోతిషానికి వీళ్ళకి సంబంధం ఉందా లేదా అనేది ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మీకు శని నుంచి ఇబ్బంది వచ్చినప్పుడు, జన్మ శని, ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని నుంచి ఎవరు మిమ్మల్ని రక్షిస్తాడో అతని దగ్గరికి వెళ్ళాలి. కాలభైరవేశ్వర ఆరాధన చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక ద్వాదశ రాశి వాళ్ళకి వెళ్ళిపోదాం. ఒక ఒక రాశి గురించి మనము డిస్కషన్ చేసుకుంటూ వెళ్దాం. కన్యా రాశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మారబోతున్న శని వలన కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఒక మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. సి సప్తమ స్థానంలో ఏదైతే శని సంచారం జరుగుతున్నదో ఈ సమయంలో పెద్దగా మీకు డిస్టర్బెన్సెస్ ఉండదు. డొమెస్టిక్ లైఫ్లో మరియు జాబ్ లైఫ్లో బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. మీ భార్య లేదా మీ భర్త ఏదైతే వాళ్ళ క్లోజ్ రిలేషన్స్తో కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు, కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వడం లాంటివి, వ్యాపారంలో స్లో ప్రోగ్రెస్ లాంటివి కనిపిస్తాయి. మేజర్గా ఏదో అయిపోతుంది అని అయితే ఉండదు. ఎప్పుడు మేజర్గా ఇబ్బందులు వస్తాయి, ఎవరికి ఇబ్బందులు వస్తాయి? ఇప్పుడు శని మీకు మీనరాశికి వెళ్తున్నాడు సప్తమ స్థానానికి.
ఆ సప్తమ స్థానంలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోండి. ఏ కుజుడో, ఏ సూర్యుడో, ఏ కేతు గ్రహం ఉంటే మ్యారేజ్ లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ డిస్టర్బెన్సెస్ ఏర్పడుతుంది. సపరేషన్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ అక్కడ ఏ గ్రహము లేదు, శనికి శత్రుగ్రహాలు ఏ గ్రహాలు లేవు, ఓకే మంచిది. శనికి మిత్రగ్రహాలు ఏమైనా ఉన్నాయా? శుక్రుడు, బుధుడు, excellent period. This is the excellent period. ఎవరికి? బిజినెస్ చేసే వాళ్ళకి మంచి పీరియడ్ ఇది. అక్కడ అష్టవర్గ బిందులు కూడా చూసుకోండి. ఏ సున్నా, ఒకటి, రెండు, మూడు ఇచ్చి ఉంటే కొంచెం యావరేజ్ ఫలితాలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ ఫలితాలు. అన్ని విషయాల్లో మీకు అభివృద్ధి అనేది వస్తుంది. ఈ సమయంలో ఫారిన్కి వెళ్ళడము, దూర ప్రదేశం వెళ్ళడము, తర్వాత పబ్లిసిటీ పెరగడం, అది అది మంచిగా కావచ్చు, చెడుగా కావచ్చు, మొత్తానికి పబ్లిసిటీ కావాలి అంతే. ఈ సమాజానికి ఇప్పుడు ఏంటి అంటే పబ్లిసిటీ, ఒక ఒక పబ్లిసిటీ రావడం, ఒక మీ మీ ఇమేజ్ పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ ఈ సమయంలో చూడవచ్చు. అక్కడ మీ జన్మజాతకంలో సప్తమ స్థానంలో అంటే మీ కన్యారాశి నుంచి సప్తమ స్థానం మీనరాశిలో వెళ్తున్నాడు శని. అక్కడ శనికి శత్రుగ్రహాలు ఉన్నాయా, మిత్రగ్రహాలు ఉన్నాయా, దాన్ని బట్టి ఫలితాలు. శత్రుగ్రహాలు ఉంటే మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్సెస్, వ్యాపారంలో కొలాప్స్ అవ్వడము, చాలా డిస్టర్బెన్సెస్ ఏర్పడడం, ఆర్థికంగా మీ భర్త లేదా మీ భార్య క్లోజ్ రిలేషన్స్తో చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు. అసలు మీ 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 తప్పు ఉండదు, అయినా మీ మీద ఇబ్బందులు వస్తాయి అక్కడ. తర్వాత ఎవరైతే ప్రేమలో పడి ప్రేమించుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో విడిపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. కన్యారాశిలో పుట్టిన సప్తమ స్థానంలో శని వస్తున్నాడు అంటే అందరికీ సేమ్ ఫలితాలు నెవర్, it's highly impossible. అందరికీ సేమ్ ఫలితాలు రావండి. వాళ్ళ జన్మజాతకం ఇంపార్టెంట్, వాళ్ళ జన్మజాతకంలో ఆ మీనరాశిలో ఏ గ్రహాలు ఉన్నాయో ఇంపార్టెంట్, దశా పీరియడ్ ఏం జరుగుతుంది, ఒకవేళ చంద్రమహాదశ జరుగుతూ ఉంటే అది మనం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. శని మహాదశ జరుగుతూ ఉంటే అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని అవి చూసుకోవాలి. అవన్నీ చూసుకోకుండా కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఇవన్నీ ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరుగుతుంది అందరికీ, ఇది చెప్పడానికి కుదరదు. ఎప్పుడు మనం చెప్పొచ్చు ఎగ్జాక్ట్ రిజల్ట్ ఎప్పుడు చెప్పొచ్చు? అక్కడ మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏదైనా గ్రహాలు ఉన్నాయా, శనికి శత్రుగ్రహాలు ఉన్నాయా, మిత్రగ్రహాలు ఉన్నాయా, అష్టవర్గ బిందులు ఎన్ని, వీటి మీద మనం క్యాలిక్యులేట్ వేసుకోవాలి. సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడైతే మేజర్గా డిస్టర్బెన్సెస్ రాదు. కొంచెం ఈ మ్యారేజ్ రిలేషన్షిప్లో మాత్రమే కంపెనీ ఆఫ్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉంటుందో రిలేషన్షిప్ కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఒపీనియన్ వలన కొంచెం ఇబ్బందులు అంతే, పెద్దగా ఏదో ఇబ్బందులంటూ ఉండవు. ఈ సమయంలో తప్పనిసరిగా శివ పంచాక్షరి మంత్రం ప్రతిరోజు ఈ ప్రదోషకాలంలో నువ్వుల ఒత్తులు వెలిగించి శివాలయానికి వెళ్ళి నువ్వుల ఒత్తులు వెలిగించి శివ పంచాక్షరి మంత్రం చదువుకోండి. శివుడికి ఎక్కువ ఈ యొక్క త్రయోదశి రోజు ప్రదోషకాలంలో నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. తర్వాత వీళ్ళకి ఒకసారి అంటే వీలైతే నెలకు ఒకసారి శనివారం పూట కాలభైరవుడికి వెళ్ళి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టిరండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.